అండి, welcome to my channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, బాగుండాలి కూడా. ఓకేనా ఫ్రెండ్స్? మరి నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టట్లేదు, కొంచెం నాకు వర్క్ ఉండడం వల్ల. ఈ రోజు నుంచి డైలీ ఖచ్చితంగా వీడియోలు అయితే పెట్టడానికి మ్యాక్స్ అంటే ఎంత వర్క్ ఉన్నా కూడా ట్రై చేశాను. చాలామంది వీడియోస్ పెట్టట్లేదు ఏంటి అని చెప్పేసి కాల్ ఆర్ మెసేజ్ చేసి అడుగుతున్నారు. అందరికీ పేరు పేరున నిజంగా చెప్తున్నా, హృదయపూర్వకంగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే మీరు మీ సపోర్టింగ్ వల్ల నేను ఇప్పటి వరకు ఇక్కడి వరకు వచ్చాను. ఇలాగే ఎప్పటికీ మీ లవ్వింగ్ సపోర్ట్ ఎప్పుడు నా పైన ఇలాగే ఉండాలని హానెస్ట్గా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you everyone. ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you, thank you, I love you, thank you అండి. ఓకే అండి, ఈ రీడింగ్ వచ్చేసి not a personal reading అండి, ఓన్లీ జనరల్ రీడింగ్ మాత్రమే. పెళ్ళైన వారు అవ్వచ్చు, పెళ్ళి కాని వారు అవ్వచ్చు, male female both of you ఇద్దరికి ఎవరికైనా చూడొచ్చండి. ఓకేనా? అలాగే పెళ్ళి కాకుండా అంటే సంథింగ్ ఏదైనా లవర్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఫ్యామిలీస్లో ఉన్న డిస్టర్బెన్స్ వల్ల ఇంకొక పెళ్లి చేసుకోవాలని అనుకోవచ్చు, ఏదైనా కావచ్చు. ఎలాంటి నేను రెగ్యులర్గా చెప్తున్నాను, ఎవరైనా మీరు కొత్తగా చూసే వారి కోసం రెగ్యులర్గా చెప్పాలంటే లెంత్ ఎక్కువైతుంది వీడియో. ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ నా హో అంటే ఇంతకుముందు చేసిన వీడియోస్ ఉంటాయి, ఇందులో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. దాన్ని బట్టి మీకు అక్కడ కనిపించే నెంబర్ నాదే, ఆ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ చేసి మీ పర్సనల్ రీడింగ్ అనేది మీరు తీసుకోవచ్చు. ఓకేనా? ఓకేనా? ఇందులో ప్రతి ఒక్కరు కూడా సింగిల్ మదర్, సింగిల్ పేరెంట్, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఓకేనా? ఇందులో thirty or forty percent resonate అయినా మీ దాన్ని తీసుకోండి. ఓకేనా? ఓకే అండి, నేను కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు I'm claim this positive energy, thank you universe, thank you angels అని మాత్రం క్లైమ్ చేసుకోండి. ఎందుకంటే అలా యూనివర్స్కి మీరు క్లైమ్ చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఓకేనా? Bless me Shivayya, bless me Ganapayya, God bless me Shivayya, bless me Ganapayya, universe bless me, thank you universe, thank you angels, thank you, gratitude, gratitude, gratitude. I'm claim this positive energy, thank you universe, gratitude, gratitude, gratitude. First అయితే మీరు చూస్తాను, అక్క కంటెంట్ చెప్పలేదేంది అని అనుకోవద్దు, కంటెంట్ చెప్తా వినండి. మీ మనసులో ఇరవై నా నెక్స్ట్ ఇరవై నాలుగు గంటల లోపు మీ మనసులో ఉన్న మీ పర్సన్కి మీకు మధ్యలో ఉన్న ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. ఓకే, అర్థమవుతుందా? నెక్స్ట్ ఇరవై నాలుగు గంటల లోపు మీ మనసులో ఉన్న వ్యక్తికి మీకు మీ మధ్యలో ఉన్న ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. ఓకేనా? చూడండి, ఎండింగ్ వీడియో ఎండింగ్ వరకు చూస్తేనే ఎవరికి ఎవరికి ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి, ఎవరికి స్టార్ట్ అవుతాయి తెలుస్తుంది. ఓకేనా? ఓకే అండి, ఫస్ట్ అయితే మీకు చూస్తాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఫస్ట్ అయితే మీకు చెక్ చేస్తాను ఫస్ట్, ఆ తర్వాత మీ పర్సన్ది చూస్తాను. Okay, I'm glad this positive energy, thank you universe, thank you angels, thank you universe, gratitude, gratitude, gratitude.
ఈ రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో వాస్తవానికి చెప్తున్నా, మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారండి. కొంతమంది అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, కలుస్తారని ఒక హోప్తో అయితే ఉన్నారు. నిజంగా చెప్తున్నా, చాలా చాలా అంటే ఈ రిలేషన్ నుంచి మూవ్ మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటే మూవ్ ఆన్ అవ్వట్లేదు, అలానే ఉండిపోవాలని కూడా అనుకోవట్లేదండి. నిజంగా చెప్తున్నా. మరి నెక్స్ట్ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ చెప్పాను కదా, మీకు మీ కళ్ళ ముందుకు ఏ టైంకి వచ్చినా పర్వాలేదు, ఇది రీడింగ్ మీరని తీసుకోండి, ఓకేనా? మీకు అసలు మీరు చాలా సమస్యల్లో ఉన్నారండి. మీకున్న ప్రాబ్లమ్స్ ఇంకెవరికైనా ఉన్నావా లేవా, పగోడికి కూడా రావద్దు అని అనుకుంటున్నారు. ఇన్ని ప్రాబ్లమ్స్ అయితే మీకు క్లియర్గా వస్తున్నాయి, ఓకేనా? మీరు ఎంత చేసినా గాడి ఏమంటారు చూడు, ఎంత చేసినా కూడా బూర్ది పాలు అన్నట్టు మీరు చేసిన కష్టం కావచ్చు, మీరు ప్రేమించిన ప్రేమ కావచ్చు, మీరు చూపించిన ప్రేమ, కేరింగ్ అదంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ లాగా మీ పర్సన్ అయితే అనుకొని మరొక వ్యక్తి చెప్పిన మాటలు అయితే వింటున్నారు. అది రొమాంటిక్ థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, అత్తమామలు, తల్లిదండ్రులు, ఫ్రెండ్స్, పేరెంట్స్, అసలు ఎవరైనా అవ్వచ్చండి, ఓకేనా? అయితే ఇన్ని రోజుల వరకైతే మీ లైఫ్లో అలా జరిగింది కాబట్టి అదే విషయంలో మీ పర్సన్ కోసం మీరు ఆలోచిస్తున్నారు. ఎంత కష్టమైనా సరే మీ పర్సన్ మీకు కావాలి అని మొండి పట్టుదలగా కూర్చున్నారు, ఓకేనా? ఎంత ఏదైనా సరే కష్టపడి మీ పర్సన్ని మీ లైఫ్లోకి తీసుకొచ్చుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. ఒకప్పుడు మీరు చాలా అంటే చాలా మీరు లాయల్గా ఉంటారండి, నిజాయితీ పర్సన్. మీరు నిజంగా ఏదైనా స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు, చాలా ఉన్నతమైన వ్యక్తి మీరు. నిజంగా చెప్పాలి అంటే మీకు చాలా అవకాశాలు వచ్చాయి. ఎన్ని అవకాశాలు వచ్చినా వాటన్నిటినీ కాదనుకొని మీ మీరు మీ పర్సనే కావాలని, మీ పర్సన్తోనే మీ లైఫ్, ఇంకా మీ జీవితం, మీ ఇంకా చావైనా బ్రతికైనా మీ పర్సనే అని మీరు ఫిక్స్ అయిపోయారు, ఓకేనా? మీ పర్సన్ గుర్తొచ్చిన ప్రతిసారి తన తన మెమొరీస్, తన గిఫ్ట్స్, అంటే తనకి ఏవైనా మీరు ఇచ్చిన గిఫ్ట్స్గా, అంటే తను మీకు ఏదైనా ఇద్దరు ఇచ్చిపుచ్చుకున్న గిఫ్ట్స్ కావచ్చు, లేదైనా గడిపిన క్షణాలు అవ్వచ్చు, అవన్నీ తలుచుకొని తలుచుకొని చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఇక్కడ చూస్తున్నట్టయితే మనకు థర్డ్ పార్టీ చెప్పినట్టయితే కొంతమంది చెప్పుడు మాటలు విని, వాస్తవానికి మీరు కూడానండి, ఇది మీ రీడింగ్ కూడా చెప్తున్నా కాబట్టి మీరు కూడా కొందరిని గుడ్డిగా నమ్మారు. ఆ గుడ్డిగా నమ్మడం వల్ల ఇప్పుడు మీకు ఈ పరిస్థితి ఇలా వచ్చింది. అర్థమవుతుందా? బాగా అర్థం చేసుకోండి. మీరు చాలామందిని కొంత చాలా అంటే చాలా కాదు, ఒకరు కావచ్చు, ఇద్దరు కావచ్చు, ఎవరినో ఒక్కరు నా ఒక్క ఒక్కరు మాటలైనా కానీ గుడ్డిగా నమ్మారండి. వాళ్ళ మాటలు నమ్మి చెప్పుడు మాటలు విని నిజంగా చెప్తున్నా, ఈరోజు మీకు మీకు ఇంత ఇంత హర్టింగ్ ఎనర్జీలో ఇట్లా మీరు బాధపడడానికి గల కారణం ఏంటి అంటే, అంటే వేరే మీ నీతో మీతోనే ఉంటారు, మీతోనే తింటారు, మీతోటే తిరుగుతారు, లేదంటే ఇంకెక్కడైనా వేరే ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, పక్కింటోళ్ళు ఎవరో ఎవరైనా అవ్వచ్చు. చెప్పుడు మాటలు అంటే మీకు బాగా చెప్పడం వల్ల వాళ్ళ మాటలు పట్టుకొని మీరు ఎన్ని రోజులు మీ మనసులో ఉన్న వ్యక్తికి మీరు కొద్దిగా దూరంగా అయితే ఉన్నారు. ఒక హోప్ అయితే ఉంది. మీ పర్సన్ ఎక్కువ అయితే no contact, on and off situation, సపరేషన్లో ఉన్నవారైతే కనిపిస్తున్నారు. ఓకేనా? మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి వస్తారనేది ఒక నమ్మకం అయితే ఉంది. మీరైతే ఇప్పటివరకు ఎవరైనా చెప్పిన మాటలు వింటున్నారా? దయచేసి వినకండి. మీ మనసు ఏది చెప్తే అదే చేయండి. మనసుకు నచ్చింది చేయండి. అది రైటా రాంగా నెక్స్ట్ కానీ ఆలోచించితే చేయండి. ఫస్ట్ మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి. మిమ్మల్ని ఫస్ట్ మీరు మిమ్మల్ని మీరు ప్రోగ్రెస్ చేసుకోండి. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు లాయల్గా మీరు ఉన్నారు, మీరు లాయల్ అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో, అప్పుడు కరెక్ట్ అని మీరు ఎప్పుడైతే డిసైడ్ అవుతారో అప్పుడే మీరు స్టెప్ తీసుకోండి. అనవసరంగా ఎవరో చెప్పింది ఏదో విని, వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది విని, ఆ మాటలు పట్టుకొని మీరు అనవసరంగా మీ మనసులో ఉన్న వ్యక్తి మీద మీరు ద్వేషం కానీ కోపం కానీ అవన్నీ పెంచుకోవద్దు. ఎందుకంటే మీకు మీ పర్సన్కి ఉన్న రిలేషన్ ఇప్పటిది అప్పటిది కాదు, చాలా రోజులది. అసలు మీ ఇద్దరి మధ్యలో ఉన్న రిలేషన్ చాలా బాండింగ్, ఫిజికల్ బాండింగ్ అవ్వచ్చు, మంచి రిలేషన్ అయితే మీ ఇద్దరి మధ్యలో ఉంది. ఈ దీన్ని ఎవ్వరు కూడా ఎంతమంది ఎన్ని రకాలుగా వచ్చినా చెప్పినా కూడా విడదీయలేనంత బంధం మీ ఇద్దరి మధ్యలో ఉందండి. అది మీరు ఫ్యామిలీ అవ్వచ్చు, కాకపోవచ్చు, ఏదైనా కావచ్చు, కానీ మాత్రం ఉంది. ఓకేనా? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు కలవాలని అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్ని మీరు కలవాలనుకుంటున్నారు. ఎన్నో దేవుళ్ళకు మొక్కారు, చాలా వరకు అయితే చాలా పోరాటం చేస్తున్నారు, ఆరా ఆరాటపడుతున్నారు. మీ పర్సన్ అంటే మీకు ఫ్యాషన్ ఉంది, క్రష్ ఉంది, ఇష్టం ఉంది. అసలు మీ పర్సన్ లేనిదే మీరు లేరు అని అయితే అనుకుంటున్నారు. చెప్పాలంటే చాలా ఉంది, కానీ పర్సనల్ రీడింగ్ కదా, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గా జనాలందరికీ వర్తించేలాగా చెప్తాను అంతే. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనిపించే నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి తీసుకోండి. ఓకేనా? మీ గురించి అయితే కొన్ని మీ ఎనర్జీస్ చెక్ చేస్తే మీ ఆరోగ్యం ఈ మధ్య కొంచెం బాగుండట్లేదు. ఒక పని చేయాలనుకుంటే ఒక పని చేస్తున్నారు, క్లియర్గా మీ మైండ్ పని చేయట్లేదు. అంటే మీరు ఒక పని ఆలోచిస్తున్నారు, ఈ పని చేయాలి, ఇప్పుడు చేయాలి అని కన్ఫామ్గా అనుకుంటున్నారు, పెండింగ్ అయిపోతుంది. మీకు రావాల్సిన డబ్బు రావట్లేదు. మీరు ఎక్కడైనా అడిగితే ఏ పనైనా ఏదైనా అవ్వట్లేదు. మీరు అనుకున్న పనులలో మీకు విజయం సాధించలేకపోతున్నారు. మీ మనసు, మీ మైండ్, మీరు ఒక చోట ఉండట్లేదు. మీ మనసు మీ మాట వినట్లేదు. మీకు బా అంటే ఎనర్జీ పరంగా చూసుకున్నట్టయితే కొంచెం బ్లడ్ తక్కువ తక్కువ ఉండడం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, కొన్ని హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి ఈ మధ్య. ఎందుకంటే నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు మీరు, చాలా ఇగ్నోర్గా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. పొరపాటు అంతా మీదే అని తెలుసుకోవడానికి కొంచెం మీకు టైం పడుతుంది. మీ పర్సన్ అయితే మీ మీ పర్సన్ని కలవాలని అయితే మీరు అనుకుంటున్నారండి. ఇదండి మీది. మరి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? ఓకే అండి. Claim this positive energy. Thank you universe, thank you angels, gratitude, gratitude, gratitude universe, thank you. మరి నెక్స్ట్ ఇరవై నాలుగు గంటల మధ్యలో మరి మీ పర్సన్ మీరు మధ్యలో ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయా లేదా చూద్దాం. Universe bless me. Thank you universe, thank you angels, gratitude, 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 gratitude universe. మరి ఇద్దరి మధ్యలో ఉన్న ప్రాబ్లమ్స్ మరి ట్వంటీ ఫోర్ అవర్స్లో క్లియర్ అయ్యి మరి వాళ్ళ బంధం ఇంకా దృఢంగా బాగుంటుందా మరి ఏంటి? Please universe bless me. Thank you universe. Okay అండి, ఇప్పటి వరకు మీరు మోసిన ఈ భారాన్ని ఇన్ని రోజులు పడ్డాయి, దీనికి ఒక జడ్జిమెంట్ అయితే ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్, ఓకేనా? ఇప్పటి వరకు మీ పర్సన్ అంటే మీరు మీ పర్సన్కి అంటే చెప్తున్నాను కదా, వేరే మాటలు విని విని మీ పర్సన్ని మీ మిమ్మల్ని మీ పర్సన్ కావచ్చు, మీరు కావచ్చు, ఇద్దరిది ఇద్దరు స్ట్రబుల్ అయ్యారండి. ఇక్కడ ఒక్కరు కాదు, ఇక్కడ ఇద్దరు నష్టపోయారు. అక్కడ మీ పర్సన్ నష్టపోయారు, ఇక్కడ మీరు నష్టపోయారు. అంటే ఎవరో చెప్పిన ఒక మూడో వ్యక్తి మాటల వల్ల అనవసరంగా ఇక్కడ మీ పర్సన్ బాధపడుతున్నారు, మీరు బాధపడుతున్నారు, కొన్ని ఫ్యామిలీస్ పాడవుతున్నాయి, మీ వర్క్ పాడవుతుంది, మీ మైండ్ పనిచేస్తలేదు, మీ పర్సన్కి కూడా అలాగే ఉంది. మీ పర్సన్ ఒక జడ్జిమెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఆ జడ్జిమెంట్ తీసుకోవడానికి కొంచెం ఎందుకో బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, నిద్రలో కూడా మీరు గుర్తొస్తున్నారట. మీతో గడిపిన హ్యాపీ మూమెంట్స్, సెలబ్రేషన్స్ ఇవన్నీ గుర్తొస్తున్నాయి. మిమ్మల్ని కలవాలని అయితే అనుకుంటున్నారండి. వారు తీసుకునే జడ్జిమెంట్ ఏంటంటే మీ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో మధ్యలో మీ ఇద్దరి మధ్యలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోయి ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఒక స్ట్రాంగ్ నిర్ణయం తీసుకొని మీరు మీ పర్సన్ ఇంకో మూడో వ్యక్తి లేకపోతే ఒకరినొకరు క్షమ క్షమ అంటే ఒకరిని సారీ క్షమించమని ఒకరినొకరు కాంప్రమైజ్ అవ్వండి. కాంప్రమైజ్ అయితేనే మీ రిలేషన్ అనేది ముందుకెళ్తుంది. లేదంటే మీరు ఎన్ని రోజులు కాంప్రమైజ్ కాకుండా ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ అయితే ఇంకా ఎక్కువనే అవుతాయి తప్ప తక్కువ. ఆల్రెడీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువనే అయిపోయినాయి, మళ్ళీ ఇంకా ఈ ప్రాబ్లమ్ని పెరిగి పెద్దది చేసుకోకండి. ఎందుకంటే మీరు ఎంత కాంప్రమైజ్ అయితే అంత బ్యూటిఫుల్గా మీ లైఫ్ ఉంటుంది. మిమ్మల్ని ఈరోజు రోడ్డుకిడ్చిన ప్రతి ఒక్కరు నవ్వుకునే ప్రతి ఒక్కరికి మీరు మంచిగా ఉండి ఒక గుణపాఠం వారికి చెప్పేలాగా మీరు ఉండండి వారి కళ్ళ ముందు. ఓకేనా? మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. కొన్ని ఏవైనా కావచ్చు, చేసిన మీ విషయంలో కావచ్చు, వారి విషయంలో కావచ్చు, మాట్లాడిన మాటలకే కావచ్చు, టాపిక్స్కే కావచ్చు, అది మిస్బిహేవియర్ కావచ్చు, అబ్యూజ్ మాటలు, అబ్యూజ్ అంటే వల్గర్ లాంగ్వేజ్, లేదంటే మీ పట్ల తప్పుగా ప్రవర్తించడం, మీ దగ్గర అబద్ధాలు ఆడడం, మిమ్మల్ని ఫ్లర్టింగ్ చేయడం, చీట్ చేయడం, ఇలాంటిది ఏదైనా మీ పర్సన్ మీ పట్ల ప్రవర్తించినట్టయితే దాని గురించి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. కొద్ది రోజులు మీ పర్సన్ కొన్ని ఇదివరకు ముందు ఒక లగ్జరీ లైఫ్ అయితే లీడ్ చేశారు. ఇప్పుడు ఆ లగ్జరీ లైఫ్ లేదు. మీరుంటేనే తనకు అన్నీ, మీరు లేకపోతే ఇంకేది లేదు అని అయితే ఫిక్స్గా అర్థమైపోయింది. ఓకేనా? దైవ సందర్శనాలకు వెళ్ళడము, ఇంకెక్కడో మీ గురించి ఎడారిలో కూర్చొని బాధపడము, ఏదైతేనేమి నేను తీసుకుంటా ఖచ్చితంగా ఒక నిర్ణయం అయితే అని అనుకుంటున్నారు. నిర్ణయం తీసుకొని ఏదైనా సరే ఇప్పటికిప్పుడు మీరు గుర్తొస్తే మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని పట్టుకొని ఎడవాలనంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. మీరు ఎప్పుడెప్పుడు కలుస్తారా, మీతో ఉన్న ఇద్దరి మధ్యలో ఉన్న ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుందాము అని అనుకుంటున్నారు. ఇక్కడ ఇప్పటి నుంచి ఒకరి నుంచి ఒకరు అంటే మీ పర్సన్ మీరు అంటే ఒకరు అంటే మీ పర్సన్ చెప్పినట్టు మీరు వినాలి, మీరు చెప్పినట్టు మీ పర్సన్ వినాలి. అలాంటి అండర్స్టాండింగ్కి వచ్చి ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్దామని అయితే అనుకుంటున్నారు. చూడండి, ఇక్కడ ఫోర్ ఆఫ్ వాన్స్ వచ్చింది. ఎక్కువ అయితే చాలామంది ఇందులో పెళ్ళైన వారైతే కనిపిస్తున్నారు. కొంతమంది పెళ్ళి చేసుకోబోతున్న వారు కనిపిస్తున్నారు. పెళ్లి వరకు వెళ్ళి పెళ్ళి బ్రేకప్ అయ్యి ఆగిపోయిన వారు కూడా కనిపిస్తున్నారు. లవ్ ఫెయిల్ వాళ్ళు ఉన్నారు. చాలా no contact situation, on and off సిచ్యువేషన్లో వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ మెడిటేషన్ చేస్తున్నారు. మీకున్న ప్రాబ్లమ్స్ని ఒక రెండు కోణాలలో చూసుకున్నట్టయితే సరి అయిన నిర్ణయం తీసుకోవాలా వద్దా అని అయితే ఆలోచిస్తున్నారు. ఈ టాక్సిక్ పర్సన్ వల్లనే ఇదంతా జరిగింది కదా అని అయితే జస్టిస్ న్యాయం అయితే జరగాల, జరిపించాలి. అంటే మీ లైఫ్లో ఉన్న మీ పర్సన్ మీకు న్యాయం చెయ్యాలని అయితే ఖచ్చితంగా డిసైడ్ అయ్యారు. మిమ్మల్ని స్పై చేస్తున్నారు. సోషల్ మీడియా కావచ్చు, అది వాట్సాప్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక పట్టుదల మీద ఉన్నారు. మీకు న్యాయం చెయ్యాలని ఒక పట్టుదల మాత్రం గట్టిగా తలుచుకున్నారు. ఆ న్యాయం ఏంటి అంటే మీకు మీ లైఫ్లోకి వచ్చి సారీయా లేకపోతే ఏదో అడిగి క్షమాపణ లేకపోతే ఏదో ఒక రకంగా పోనీ ఇదంతా అడిగితే ఒక నిర్మోహమాటంగా అనిపించిన, మొహమాటంగా అనిపించిన ఏదో ఒక రకంగా మీతో మాట్లాడే ప్రయత్నం, మిమ్మల్ని కలిసే ప్రయత్నము, మీ ఇద్దరి మధ్యలో జరిగిన ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి గతం గత గతాన్ని తవ్వుకోవద్దు, వ్యర్థమానం అంతా నాశనం అవుతుంది, మనం బాగుందాము అని మాట్లాడుకునే సమయం కోసం మీ పర్సన్ అయితే ఎదురు చూస్తున్నారు. ఓకేనా? ఆ సమయం ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అంటే వచ్చింది, మరి దగ్గరలోనే ఉంది. మరి మీరు ఎప్పుడు మాట్లాడుకుంటారో, ఎప్పుడు కలుస్తారో, ఈ రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో వారు మాత్రం ఖచ్చితంగా మీరు కలిసిన వారు ఎవరైనా ఉంటే, కలవబోతున్నారు ఎవరైనా ఉంటే, బాధల్లో ఎవరైనా ఉంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. లైక్స్, కామెంట్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. హైప్ అని ఒక ఆప్షన్ వచ్చింది, పుష్ చేయండి ప్లీజ్ అండి. ఓకేనా? ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి. ఓకేనా? కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా? మొత్తానికైతే చూసుకున్నట్టయితే మీ పర్సన్ని మిమ్మల్ని ఆగం చేయడానికి చాలామంది క్రూర ముగాల్లాగా తయారైపోయారు. ఒక ప్లేస్లో ఉన్న మీ పర్సన్ అయితే ఆ ప్లేస్ని వదిలేసి మీరు ఇప్పటి నుంచి అంటే మీరు ఏదైతే వద్దంటారో అది మీ పర్సన్ వింటారు. మీ పర్సన్ చెప్పినట్టు మీరు వినండి. అప్పుడే మీ దాంపత్యం కావచ్చు, మీ ఇద్దరి మధ్యలో ఉన్న బంధం కావచ్చు, రిలేషన్ కావచ్చు, చాలా మార్పు అయితే వస్తుంది మీ రిలేషన్లో. ఎవరికైనా మళ్ళీ ఇంకొకటి, ఇందులో ఎవరైనా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎవరైనా ఉంటే మాత్రం కలవబోతున్నారు. అలాగే ఎవరికైనా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారా, సపరేషన్లో ఉన్నారా, థర్డ్ పార్టీ రిలేషన్షిప్ ఉందా, ప్రతి ఒక్కటైతే క్లియర్ అయితే అవ్వబోతుంది. ఎంతవరకు అయితే మీకు ఈ రీడింగ్ కనెక్ట్ అయ్యింది, కనెక్ట్ అయిన వాళ్ళు కనెక్ట్ అయిందని ఒక కామెంట్ సెక్షన్లో మాత్రం డెఫినెట్గా కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. హైప్ అని ఒక ఆప్షన్ వచ్చింది, దయచేసి పుష్ చేయండి. అలా పుష్ చేయడం వల్ల మాకు మంచి యూనివర్స్ నుంచి మాకు బ్లెస్సింగ్ ఉంటుంది, మీకు బ్లెస్సింగ్ ఉంటుంది. కామెంట్ ఇవ్వండి. మీకు ఎంతవరకు రిజనెట్ అవుతుందో చెప్తే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చా లేదా అది మీ చేతుల్లో ఉంటుంది. ఎందుకంటే బలవంతం ఏమీ లేదండి. పేమెంట్ అయితే హాఫ్ పేమెంట్ తీసుకుంటున్నాను, చాలా వరకు తగ్గించాను. మీకు నచ్చిన వాళ్ళు కాల్ ఆర్ మెసేజ్ చేసి ఆ నెంబర్కి పేమెంట్ తెలుసుకొని రీడింగ్ తీసుకోవచ్చు. అలా ఫుల్ రీడింగ్ తీసుకోవాలా అని అనుకునేదేమీ లేదు. వన్ టూ క్వశ్చన్స్ కూడా రీడింగ్లో ఇస్తాను. ఎందుకంటే అందరూ ఉన్న వాళ్ళే ఉండరు, కొంతమంది దగ్గర డబ్బు ఉండొచ్చు, కొంతమంది దగ్గర డబ్బు లేకపోవచ్చు. మరొక విషయం, కొంతమందికి ఫుల్ రీడింగ్ తీసుకుంటే కరెక్ట్గా వస్తుందా లేదా అని డౌట్స్ ఉండొచ్చు. మీ డౌట్ మీరు క్లియర్ చేసుకోవడానికి ఫస్ట్ వన్ టూ క్వశ్చన్స్ తీసుకోండి. అందులో మీకు క్లారిటీ వస్తే అప్పుడు ఫుల్ రీడింగ్ తీసుకోవడానికి ముందడుగు వేయండి. ఓకేనా? సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః. మళ్ళీ రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, బాయ్ అండి. రీడింగ్ నచ్చిందా లేదా కామెంట్ సెక్షన్లో చేయండి. ఓకేనా, బాయ్.